పండితులు. మనకి ప్రధానమైనటువంటి దేవత ఆదిదేవుడు, సమస్త గణాలకి కూడా అధిపతి ఆ యొక్క విఘ్నేశ్వరుడు. ఆయనకంటూ వేరే నాయకుడు ఎవరు లేనివాడే వినాయకుడు. సమస్త భూతాలకి కూడా, సమస్త గణాలకి కూడా అధిపతి కాబట్టి గణపతి అన్నారు. అటువంటివి ఆ యొక్క విఘ్నేశ్వరుడు ఇక్కడ చదివినటువంటి యొక్క అథర్వణ శీర్షం ఏదైతే ఉందో, గణపతి ఉపనిషత్తు ఏదైతే ఉందో దాంట్లో ఉంటుంది. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రః త్వం అగ్నిః త్వం వాయుః అంటూ కూడా ఉంటుంది. దాని అర్థం ఏమిటి అంటే, త్వం బ్రహ్మాస్త్వం బ్రహ్మ కన్నా పెద్దవాడు, త్వం విష్ణుస్త్వం విష్ణుమూర్తి కన్నా పెద్దవాడు, త్వం రుద్రః ఈశ్వరుడు కన్నా పెద్దవాడు. అదేంటండి వినాయకుడు అంటే గణపతి ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క కుమారుడు కదా అంటే, ఆ గణపతి వేరు, ఈ గణపతి వేరు. మొత్తం నూట ఎనిమిది గణపతులు ఉన్నారు మనకి వేదంలో, శాస్త్రంలో. ఆ నూట ఎనిమిది మంది గణపతుల్లోనూ కూడా ముప్పై రెండు మంది గణపతులు చాలా ప్రధానమైనటువంటి గణపతులు. ఆ ముప్పై రెండు గణపతుల్లో బాగా ప్రధానమైన గణపతే ఆ యొక్క క్షిప్ర గణపతి, అంటే మనం పసుపుతో చేస్తాం ఆ గణపతి. అలాగే అమ్మవారు నలుగు పిండితో బొమ్మను తయారు చేసి ప్రాణం పోసింది, ఆ గణపతి ఎవరండి అంటే ఆయనే లక్ష్మీ గణపతి. చక్కగా అమ్మవారు ఆ యొక్క నలుగు పిండితో బొమ్మను తయారు చేసి ప్రాణం పోసిన తర్వాత లక్ష్మీ గణపతి అని పేరు పెట్టింది. ఆ నూట ఎనిమిది గణపతుల్లో ఈయన ఒకడు. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా మొట్టమొదట పుట్టింది నీరు. త్వమాపహ, ఆప, ఆ యొక్క నీరు ముందు పుట్టింది. ఆ నీటి కన్నా ముందు పుట్టిన వాడి యొక్క గణపతి అని చెబుతోంది ఈ యొక్క గణపతి ఉపనిషత్తు, గణపతి అథర్వణ శీర్షం. కాబట్టి అటువంటి గణపతి స్వామి వారి యొక్క అభిషేకం రోజున మనం చూస్తే ఎంతోమంది రారు. నలుగురు, నేను ఆ గణపతి, ఇంకో ఇద్దరు ఆ పావని గారు, ఇంకో ఇద్దరు ఒకరు వస్తాం అంతే. కానీ చక్కగా ప్రతి ఒక్కరు కూడా రావాలి గణపతి యొక్క అభిషేకానికి. మనకి అమ్మవారికి ఎలాగైతే వస్తున్నామో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎలా వస్తున్నామో, అలాగే గణపతి స్వామి వారి యొక్క అభిషేకానికి కూడా ప్రతి ఒక్కరు పాల్గొవాలి. ఎందుకంటే గణపతి అంటే జ్ఞానానికి ప్రతీక. గురువు అనేటటువంటి మూడు అక్షరాల్లో మొట్టమొదటి అక్షరం గణపతే. అటువంటి జ్ఞానాన్ని మనకి అనుగ్రహించాలంటే మొట్టమొదటిగా గణపతి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి జ్ఞానం అనేది వస్తుంది. కాబట్టి మొట్టమొదట ప్రప్రథమమైనటువంటి దైవమే ఆ గణపతి. కాబట్టి అటువంటి గణపతి స్వామి వారి యొక్క ఆరాధనలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. అలాగే ఈ రోజున బుధవారం అని చెప్పుకున్నాం. బుధవారానికి అధిష్టానం ఆ యొక్క శ్రీ మహావిష్ణువు. అలాగే నవగ్రహాల్లో నాలుగో గ్రహమైనటువంటి బుధుడు. బుధుడి యొక్క బుధుడు పరిపాలించేటటువంటి రోజు ఈ యొక్క బుధవారం. అటువంటి బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలంటే బుధుడికి అధిష్టాన దేవత ఆ యొక్క శ్రీ మహావిష్ణువు. కాబట్టి అటువంటి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉండాలి మనందరికీ కూడా. తద్వారా ఈ రోజున మనందరం కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల, ఆ లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం వల్ల మనందరికీ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటు ఆ బుధుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగడం వల్ల చక్కనైనటువంటి బుద్ధి కుశలత, ఆలోచించేటటువంటి జ్ఞానం ఇవన్నీ కూడా మనకి కలుగుతాయి. తద్వారా మనం చేసే వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, ఉద్యోగంలో కానీ, విద్యలో కానీ చక్కగా రాణించవచ్చు. కాబట్టి మీ అందరికీ కూడా ఈ రోజున లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహం, అలాగే నవగ్రహాల బుధుడి యొక్క అనుగ్రహం, అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవెల్లలా సంపూర్ణంగా కలగాలని తెలియజేస్తూ అందరికీ కూడా సహం ఆయుర్ధాగ్నే హవిషోజశానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం వేత్వామధిజారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం శతమానం భవతి సదాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.